ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని 75, 76 శ్లోకాలు అనుసంధానం చేస్తాం. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. వాసుదేవుడే సర్వలోక నివాసుడు, అందరికీ సద్గతి ప్రసాదించేవాడు, మంచి పనులు చేసే సజ్జనులకు సద్గతిని ఇచ్చి తన ఉనికిని భాషింపజేసేవాడు. మంచి నడవడిలో, మంచి పనుల్లో, మంచి ఉనికిలో, మంచి కనుమలో, మంచి నిష్టలో, మంచికి మారుపేరుగా మసలే మహత్తత్వం సచ్చిదానందుని సత్యస్వరూపం, సత్స్వరూపం. మంచిని పెంచే మహనీయులకు ఈ రూపాన్ని మించి మరో రూపం లేదని తెలుసు. సత్యనారాయణ సత్యస్వరూపం సజ్జనులకు పరమారాధ్యం, పరమ రమణీయమైన పరమావధి. తన ఉనికిని తెలిపేందుకు ఈ సన్నివాసి సామాన్యుల మధ్య కూడా అవతరిస్తాడు. శూరసేన వంశంలో యాదవ కులంలో యమునా తీరంలో కొన్నాళ్ళు గడపాలని పరవాసుదేవుడు సంకల్పించి దేవకీ వసుదేవుల కడుపు పంటగా జన్మించాడు. యశోదానందుల కంటి వెలుగుగా చిలిపి చేష్టలను చూపించాడు. సామాన్యమైన యమునా తీరంలో ప్రేమామృతం కురిపించి యమునలో ప్రతి కణాన్ని అమృతసిక్తం చేశాడు. సామాన్య నదీ తీరం సారస్వతి మహాతీరం. సన్నివాసుడు మంచిని వెతుక్కుంటూ వెళ్తాడు. మంచి కనిపించిన చోట మాధవునికి మహాలయం అవుతుంది. భూతావాసో వాసుదేవ సర్వాసనమయో నిలః దర్ప దర్పదో దృప్దో దరోద పరాజిత. 76వ శ్లోకం. ఎక్కడ ఉంటాడు అక్కడ ఉండడనే వివక్షత లేకుండా వాసుదేవుడు సకల భూతాల్లో, సమస్త జీవుల్లో, అందరి హృదయాల్లో, అందరి ప్రాణాల్లో గూడు కట్టుకుని ఉంటాడు. ప్రతి శరీరంలో వెచ్చదనం ఉంది. ఆ వెచ్చదనానికి ఆధారం సర్వాంతర్యామైన అందరి హృదయాకాశంలో వెలుగుతున్న పరం జ్యోతి. ఆ జ్యోతి వెలుగుతున్నంత వరకు శరీరం శివాలయంగా వెలుగుతుంది. శరీరం ఉన్నప్పుడే ఆ జ్యోతిని దర్శించాలి. కానీ బాహ్య దృష్టి అంతర్ముఖమైన అహంకారాలు నశిస్తే గాని ఆ వెలుగు కనిపించదు. అహంకారం సంస్కారం వల్ల కానీ నశించదు. సంస్కారం సజ్జన సాంగత్యం వల్ల లభిస్తుంది. సజ్జన సాంగత్యం నివాసన అనుగ్రహం వల్ల సాధ్యమవుతుంది. అహంకారం లేని ఆత్మ పరిచయం, ఆత్మవిశ్వాసం మంచిది. అలాంటి విశ్వాసాన్ని శ్రద్ధ మనస్సులో నెలకొల్పుని కోవటమే పరమేశ్వర ధ్యానం. ఎంత ప్రయత్నించినా మాటి మాటికి తన గొప్పతనాన్ని పరమేశ్వర వరేణ్యతకు అడ్డు తగులుతుంది. ఎదుటి వాళ్ళ గొప్పతనాన్ని ముందు అంగీకరిస్తే గానీ మనలో సంస్కారం మనకు సహకరించదు. అందువల్లనే దైవ చింతన ఎంతో సాధనతో సంస్కారంతో కానీ కుదరదు. ఈ నిలకడ కోసం నిరంతరం పోరాడాలి. మనస్సుకు నచ్చ చెప్పాలి. శరీరం మీద వ్యామోహం తగ్గించుకుని ఆత్మవైపు ప్రయాణించాలి. ఈ పోరాటంలోనే పరమాత్మదే పై చేయి. పరమాత్మ ఓటమి లేదు. మనస్సు కూడా గెలుపు లభించాలంటే పరమాత్మ జీవాత్మను గెలిపించాలి. స్వస్తి, జై శ్రీరామ్.